ఊదండి ఊదండి సార్ మీరు.
ఊదండి, ఊదండి సార్,
అరే ఊదండి, అరే
ఊదండి,
ఊదండి సార్.
ఊదండి, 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 ఊదండి సార్ మీరు ఊదండి,
మీరు ఊదండి. మీరు గంట అయితే సతాయించేవాడు, గంట అయితే మీరు ఊదండి.
నిమ్మలంగా ఊదండి.
నువ్వు తాగిన వాళ్ళ టెస్ట్ చేస్తాం అంతే.
ఎందుకన్నా ఎందుకన్నా తాగినా తెలుసు
అదే ఎంత
ఊదు మరి,
మరి ఎందుకు కొరికి పడేస్తారు?
తాగినో తెలియాలి కదా.
పడేయకండి
ఊదు,
నేను కొరకలే అన్నా.
అది.
ఊదు నువ్వు అంతే.
మరి మూడు మూడు నాలుగు అయినాయి, మీరు ఊదండి, దయచేసి ఊదండి, ఊదండి.
ఆడ మీడియా వచ్చింది బాబు.
ఊదండి, మీరు ఊదండి,
మీరు ఎంత కావాలన్నా అంతే. ఇప్పుడు మీకు పర్సంటేజ్ వస్తుంది కదా, పర్సంటేజ్
ఊదండి. లెక్క ప్రకారం వస్తేనే కేసు ఇస్తాం.
అన్న వస్తుంది కదా.
లెక్క ప్రకారం అదే ఎంత వస్తుందో మీకు తెలుస్తుంది కదా, ఎంత పర్సెంట్ వస్తుందో మీకు తెలుస్తుంది.
ఎంత తెలవాలి, ఊదాలి కదా. నువ్వు తాగినాడు ఎంత వస్తుందో ఊదాలి కదా,
జర ఊదండి ప్లీజ్.
సార్
అయిపోయా.
అంతే ఉండదు.
సార్ ఊదాడు సార్,
ఊదండి,
ఊదండి,
తక్కువ పంపిస్తుంది కదా.
తక్కువ వస్తే పంపిస్తారు, సారే పంపిస్తారు.
అరే ఊదు భయ్.
ఇప్పుడు
ఆడు తాగినాడు ఇది చెప్పాలి, ఎంత తాగినా తెలవాలి కదా నాకు లెక్క ప్రకారం.
అరే ఎంత
ఇప్పుడు తక్కువ వస్తే
ఊదండి భయ్,
మీరు తాగినా కూడా తర్వాత తక్కువ వస్తాయి.
గట్టి ఊదండి, ఇంకొకసారి గట్టి ఊదండి.
ఒక్కసారి ఇంకొకసారి ఊదండి గట్టిగా,
అది ఊదండి
ఒక ఫైవ్ సెకండ్స్
ఫైవ్ సెకండ్స్ ఊదండి అంతే.
అంతే.
ఊదండి, ఊదండి, ఊదండి.
అట్లా ఆపకదు, కొంచెం
ఊరుతున్నా కదా.
ఒక్కడే హాగా నేను చెప్తాను, నేను నా మాట మీకు ఊదాను. ఊదండి, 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 ఊదండి. నేను వద్ద వద్ద రాకు ఊదండి, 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 ఊదండి. ఊదమంటాను కదా, నువ్వు ఇట్లా తీసేస్తావు.
నేను ఎప్పుడో తాగుతున్నా.
అరే ఏం కాదు సార్ మీకు, నేను మీకు ఎందుకు అంత గాబరా?
ఆ రాదు భయ్, ఎప్పుడు తాగుతా రాదు.
మీరు ఉంటే ఉంటే ఇప్పుడు అది ఎంత ఉంటుందో పర్సెంట్ తెలుస్తుంది.
సార్ ఇప్పుడు ఊదిరు కదా సార్.
మీరు ఎందుకు మీరు ఎందుకు అంత బాధ ఇబ్బంది పెడతారు సార్?
ఒక్క సెకండ్ అయితే అయిపోతుంది. నువ్వు ఇట్లా ఎందుకు ఊదే.
ఊరుతున్నా అన్న. సార్ ఇది వరకు ఊదిరు కదా.
కొంచెం మీరు ఊదండి సార్.
మరి ఊదు, మరి ఊదు, మరి ఊదు.
మీరు ఎంత మీరు ఎంత ఊదండో అంతే ఊదండి సార్. మీరు ఎంత ఊదండో అంతే ఊదండి. ఊదండి.
ఒక్క సెకండ్ లాస్ట్ ఎన్నిసార్లు ఊదినా?
ఒక్క సెకండ్
ఎన్నిసార్లు
దాని లెక్క ప్రకారం ఊదాలి. నేను అర్థం ఊదాలి.
ఇంకా కొంచెం ఆ ఊదురు, ఇంకా కొంచెం సేపు ఊదండి.
ఊదు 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 ఊదు.
ఊదు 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 ఊదు. నేను ఊదమంటాను కదా, నేను ఆగమనలే కదా.
లాస్ట్ లాస్ట్ సార్
సార్
నేను ఊదమన్నా
మీరు
ఒక్కరు అయిపోతుంది
నేను చెప్తున్నా.
ఒక్కసారి ఊదండి,
కదా. ఎండిపోతుంది ఊది.
సరే పర్లేదు, ఒకసారి ఊదాలి, మంచిగా ఊదాలి.
అదే సార్ మీరు నీళ్ళు తెప్పిస్తాం సార్.
గిన్నిసార్లు ఊదాల్సిన అవసరం లేదు.
సార్ నీళ్ళు కూడా తెప్పిస్తాం.
ఊదాండి, ఊదాండి, ఊదాండి,
ఊదండి సార్ మీరు ఊదండి,
ఊదండి.
ఒక్క సెకండ్ ఇంకొక సెకండ్ ఇస్తాం సార్.
ఇస్తా, నీ ఫోన్ ఇస్తా, అన్ని ఇస్తా, నువ్వు ఇస్తా.
సార్ సార్ సారీ అన్న, సార్ నేను
నువ్వు ఊదు ఫస్ట్, ఊదినాక నీకు అన్ని ఇస్తా.
ఊదండి సార్ మీరు ఊదిన తర్వాత అన్ని
పదిసార్లు ఊదినా ఇప్పటి వరకు. సార్ బండి కావాలన్నా
అట్లా ఊతే రాదు కదా.
ఊదండి, ఊదండి సార్. ఊదిన తర్వాత అన్ని ఇస్తారు మీకు.
సార్ ఊదండి సార్.
ఊదిన తర్వాత అన్ని ఇస్తారు. ఎందుకు అంత కాస్త అంత
ఇప్పుడు ఇప్పుడు
నేను ఇరవై సార్లు ఊదినా.
మంచి
మంచిగా ఊదండి ఒక్కసారి.
సార్ అనాలి కదా, అన్నా కదా, ఇరవై సార్లు ఊదినా.
మంచిగా ఇంకా మంచి ఎట్లా పడితే
మీరు
ఊదు సార్. సార్ మాట్లాడలే కదా.
మీరు
మాట్లాడద్దు. ఊదండి.
మీరు ఎంత ఊదిరో మీరు ఎంత ఊదిరో అంతే ఊదండి.
మీరు మీరు కోఆపరేట్ చేస్తే, మీరు మాకు కోఆపరేట్ చేస్తే మేము లెక్క ప్రకారం కోఆపరేట్ చేయకపోతే పెద్దడా
నేను అన్నా అన్న మాట్లాడుతున్నాను.
ఏ పోనీ, ఆగు, ఆగు, ఆగు.
చూడు బాయ్, ఆగు.
కాదు కాదు
అన్నా అబ్బా,
చూడు చూడు
కాదు సార్, కాదు సార్. ఇప్పుడు మీరు మీరు ఎంత ఊదిరో అంతే ఊదండి, కొద్దిగా ఎక్కువ ఊదండి అంతే.
ఊదండి.
హలో సార్,
నేను అరే అన్నానా?
సరే ఊదండి, ఊదండి.
మీరు ఎంత ఊదిరో అంతే ఊదండి, కొద్దిగా ఎక్కువ ఊదండి, కొద్దిగా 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 కొద్దిగా.
ఊదండి, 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 ఊదండి. ఇంకా కొంచెం ఊతే అయిపోతుంది.
నాకు సెకండ్ వదిలిపెడతారు, నేను తీసేసుకుంటా కదా, నువ్వు గిట్ల ఎక్కుతుంది అంటున్నావు.
నేను మొత్తం దొరకాలి మీకు అంతే కదా.
అట్లా కాదు సార్, మీరు అది సగం
తప్పించుకో.
నోరు మొత్తం ఎండిపోతుంది అన్న. మీరే సార్ ఆడ ఊదండి.
సగం వస్తే సగం వచ్చేది కాదు సార్. మీకు ఎంత ఊదండి అంతే.
నేను ఎప్పుడు అరే అన్నాను అబ్బా?
ఆగు, ఆరికే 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 ఆగు.
అల్లే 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 కానీ మీరు కానీ
ఊదో ఒకసారి ఒకసారి ఊదా.
నేను ఎందుకంటా
సరే కానీ ఊదండి, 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 ఊదండి.
అయిపోయింది.
దీనికి
దానికి ఒక్క సెకండ్ ఎక్కువ వస్తే
తక్కువ అంతా పంపించే మీద మీద వచ్చింది. గింత మీ ఏజ్ ఎంత?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది. మీరు గింత సతాయిస్తే ఎట్లా? ఊదాలే లెక్క ప్రకారం.
అది
రైట్.
ఓకే, ఒక వార్త కవర్ అయ్యింది.
బండి ఇది బాగా రోజులైన బండి.
వెహికల్ నెంబర్ చెప్పండి. డిక్ ఓపెన్ చేయి, డిక్ ఓపెన్.
ఇది చాలా
మీ నా
ఎంత ఘోరం అవుతుంది.
ఏ మరి.